హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు ఇస్తారని చాలా మంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే అధికారంలో వచ్చి చాలా రోజులు అవుతున్నా సరే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఏమైనాయి, అసలు మన తెలంగాణలో నిజంగానే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇవ్వబోతున్నారా లేదా అని చాలా మంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే తెలుసుకుందాం అండి. అసలు మన తెలంగాణలో ఏ విధంగా వచ్చేసి రైతుల ఖాతాలో అలాగే ఇటు ఆసరా పెన్షన్ ఖాతాలో వచ్చేసి చేయూత పథకం ద్వారా డబ్బులు ఇవ్వబోతున్నారు ప్రభుత్వం అనేది మనమైతే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏదైతే ఉందో చేయూత పథకం ద్వారా 4016 రూపాయలు ఒంటరి మహిళలకి, ఇంకా వృద్ధులకి, ఇంకా చూసుకుంటే వికలాంగులు సోదరులు ఎవరైతే ఉంటారో వీళ్ళకైతే ఏ విధంగా ప్రభుత్వం అనేది డబ్బులు ఇవ్వబోతుంది వాటి గురించి మనమైతే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరైతే మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో వచ్చిన తర్వాత ఆశ్రయ చేయూత పథకం ఏమైందని ఇప్పటికే చాలా మంది అడుగుతున్నారండి. వీడియో చూస్తున్నారు కూడా ఇప్పటికే చాలా మంది కామెంట్ రూపంలో చెప్పి ఉంటారు, అసలు ఆశ్రయ చేయూత పథకం అనేది మన తెలంగాణలో ఉందా లేదా అని అడుగుతున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే 6 గ్యారంటీ పథకాల్లో కూడా ఇదొకటి ఉంది. కాబట్టి ఆశ్రయ చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో పొందాలనుకుంటే మాత్రం మన తెలంగాణ వాసి అయి ఉండాలండి కంపల్సరీగా. వాళ్ళకైతే మన తెలంగాణలో ఉంటున్నట్టు ఒక గుర్తింపు ఉండాలి. దాంతోపాటు ఒంటరి మహిళలు అయితే మీకు ఒంటరి మహిళలుగా సర్టిఫికేట్ అయితే ఉండాలి. దాంతోపాటు వృద్ధులకి ఒంటరి మహిళలు ఉన్నారో సో వాళ్ళు కూడా సర్టిఫికేట్లు అయితే ఉంటాయి కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. వికలాంగులు సోదరులు కూడా మనకైతే సర్టిఫికేట్ అయితే ఉంటుంది కాబట్టి ఎంతవరకు అయితే ఫిజికల్ హ్యాండిక్యాప్ట్ అయితే ఉందో వాటి గురించి కూడా మనకైతే సర్టిఫికేట్ అయితే ఉంది కాబట్టి సో వాళ్ళ పైన వచ్చేసి ఏదైతే ఆసరా చేయూత పథకం ఉందో అది అర్హత కలిగి ఉంటే మాత్రం తప్పకుండా మీకైతే అప్రూవల్ అయితే వెంటనే అయితే వస్తుంది. సో అప్రూవల్ వస్తే వస్తుంది, ఓకే కావచ్చు, ఓకే వస్తుంది. కానీ చేయూత పథకం ద్వారా డబ్బులు ఏమైనాయి అని అడుగుతున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే ప్రజెంట్ వరకు అయితే మనకైతే చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది ఒక్కరంటే ఒక్కరు కూడా డబ్బులు అయితే పొందలేదండి ఇప్పుడు దాకా. ఇప్పుడు ప్రజెంట్ మనమైతే సెప్టెంబర్ మంత్లో వచ్చేసి రన్నింగ్లో అయితే ఉన్నాం కాబట్టి సెప్టెంబర్ మంత్ నుంచి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే ఆసరా చేయూత పథకం ద్వారా ఒంటరి మహిళలకి, ఇంకా వృద్ధులకి, వికలాంగులు సోదరులకి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు ఇవ్వబోతున్నారా లేదా అడుగుతున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికి అయితే డబ్బులు వచ్చే విధంగా అయితే ప్రభుత్వం అనేది ప్లాన్ అయితే చేస్తుందట. ముందుగా చూసుకుంటే ఒంటరి మహిళలకి, వృద్ధులకి 4016 రూపాయలు, ఇంకా చూసుకుంటే వికలాంగుల సోదరులకి అయితే 6016 రూపాయలు ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చింది. కాబట్టి ప్రజెంట్ ఈ సెప్టెంబర్ నెల నుంచి వచ్చేసి మీ ఖాతాలో డబ్బులు అయితే జమ చేస్తారు. కాబట్టి ప్రభుత్వం అనేది గతంలో మీరు ఎలా తీసుకున్నారో అదే విధంగా వెళ్ళి తీసుకుంటే మీకు అయితే ఈ డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. కాబట్టి తప్పకుండా వెళ్ళి మీరైతే ఈసారి వచ్చేసి మంత్ ఎండిన తర్వాత వచ్చేసి మీరైతే చెక్ చేసుకుని తర్వాత ఎంతవరకు వచ్చిందో వీడియో కింద కామెంట్ రూపంలో చెప్పండి, ఓకేనా? సో ఎందుకంటే ప్రభుత్వం అనేది మనకైతే మాట ఇస్తుంది కానీ మాట మీద ఉంటుందంటే ప్రజెంట్ ఇప్పుడు దాకా అయితే లేదు. కాబట్టి మీరు కూడా వచ్చేసి ఈ నెలలో వచ్చేసి మీరు డబ్బులు పొందుతున్నారు కాబట్టి ఏ విధంగా వచ్చిందో వీడియో కింద కామెంట్ రూపంలో చెప్పండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరైతే మన jobs update YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? So thank you for watching friends. జై హింద్.